నమస్తే, నేను ఇందు. నిన్న దర్శకుడు sv krishna reddy గారి పుట్టినరోజు వేడుకలు అయితే ఘనంగా జరిగాయి. మరి ఈ నేపథ్యంలో bandla ganesh speech అయితే అందరినీ అట్రాక్ట్ చేసిందని చెప్పొచ్చు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్. సార్, మరి నిన్న దర్శకుడు sv krishna reddy గారి పుట్టినరోజు వేడుకలు అయితే చాలా ఘనంగా జరిగాయి. సో మరి ఈ నేపథ్యంలో bandla ganesh గారు అయితే ఒక స్పీచ్ ఇచ్చారు. సో ఆ స్పీచ్ కూడా అందరినీ అయితే ఒక అట్రాక్షన్ చేస్తుంది. ఏమంటారు సార్ దాని గురించి?
యాక్చువల్గా bandla ganesh గారి స్పీచ్ మరి ఆయన ముందు అనుకుని వస్తాడో రాసుకుని వస్తాడో తెలియదు కానీ చాలా ప్రాసలు వాడుతూ అట్రాక్టివ్గా మాట్లాడతాడు.
అవును.
అది కూడా ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఆయన ప్రొడ్యూసర్గా మారిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు లాంటి సూపర్ స్టార్కి ప్రొడ్యూస్ చేసిన తర్వాత, పైగా ఆయన పవన్ కళ్యాణ్కి భక్తుడు అని చెప్పుకుంటాడు ఇప్పుడు.
అవును.
సో చాలా చక్కగా మాట్లాడతాడు. ఎవరు నైజం వాళ్ళది, ఎవరు పంధా వాళ్ళది, ఆయన తీరే అంత, దానికి కూడా పొగరు అనుకునే వాళ్ళు ఉంటారు.
ఆయన ఎక్కడ కూడా భయపడడు, ఫేస్ టు ఫేస్ మాట్లాడతాడు నార్మల్గా.
బాగా మాట్లాడతాడు.
అవును.
అయితే ఇదే bandla ganesh నిన్న అది కృష్ణారెడ్డి గారి బర్త్డే, లేదంటే sv krishna reddy గారు ప్రొడ్యూసర్ అచ్చిరెడ్డి గారు మనీషా ఫిల్మ్స్ వాళ్ళది, వాళ్ళిద్దరు కలయికలో సుమారుగా 32 సినిమాలు చేసినట్టున్నారు.
ఓకే.
సో ఆ కలయికకి ఇన్నేళ్ళు అయిందనో సంథింగ్ మొత్తానికి ఆ వేదిక మీద అందరూ వాళ్ళ సినిమాల్లో నటించిన వాళ్ళు, లేదంటే పాత్ర వాళ్ళ డైరెక్షన్లో వేరే వేరే క్యారెక్టర్లు కానీ హీరోలుగా కానీ లేదంటే టెక్నీషియన్ కానీ పనిచేసిన వాళ్ళందరూ కూడా వచ్చారు. అయితే sv krishna reddy గారు తీసిన సినిమాల్లో bandla ganesh గారు కూడా ఒక పాత్రగా, మెయిన్ పాత్రగా ఉండిన బ్లాక్ బాస్టర్ మూవీ వినోదం.
ఓకే.
వినోదం సినిమా టైటిల్ ప్లే వినోదం కాకుండా సినిమాలో కూడా అంతే వినోదం ఉంటుంది. శ్రీకాంత్ గారు హీరో, రవలి గారు హీరోయిన్, మిగతా ముగ్గురు హీరోకు నలుగురు ఫ్రెండ్స్, ముగ్గురు ఈయన కాక ఇంకో ముగ్గురు ఉంటారు. అందులో ఒకరు శివాజీ రాజా, ఒకరు ఉత్తేజు, మరొకరు bandla ganesh.
అవును.
అప్పుడు bandla ganesh గారికి అంత ఇమేజ్ లేకపోయినా మిగతా శివాజీ రాజా గారు, ఉత్తేజ్ గారు తెలుసు. bandla ganesh గారు అప్పుడప్పుడే హీరో ఫ్రెండ్గా చేస్తున్న టైం అది.
ఓకే.
నేను ప్రేమిస్తున్నాను సినిమా sv krishna reddy గారు కాదు, సమ్ జేడి చక్రవర్తి గారి హీరో, అది డైరెక్టర్ గుర్తులేదు నాకు. దాంట్లో కూడా ఒక ఫ్రెండ్గా bandla ganesh చేశారు. సో ఇప్పుడు ఈవెన్ వేణుమాధవ్ పాపం కమెడియన్ చనిపోయారు, ఆయన కూడా స్వయంవరం అనే సినిమా చేశారు.
అవును, చనిపోయారు.
స్వయంవరం సంప్రదాయం కృష్ణ గారితో, sv krishna reddy గారి సినిమా.
ఓకే.
సో దాంట్లో ఇంట్రొడ్యూస్ అయ్యారు ఆయన. అందులోనే ఆయన ఇడ్లీలకి ఈడ్లు అంటాడు, వడలకి ఓడలు, ఓడలా ఏంటంటే గదేరా బాయ్ మినపరుబుద్ధి వేస్తాము మధ్యలో ఒక్క పెడతాము అంటాడు కదా.
అవును. అవును. ఓడలు. <laughs>
సో ఆ పాత్రతో ఆ తర్వాత కొన్ని వందల పాత్రలు చేశాడు వేణుమాధవ్. అందుకే ఆయన ఇంటికి కూడా అచ్చొచ్చిన కృష్ణ నిలయం అని పెట్టుకున్నాడంట. అచ్చిరెడ్డి గారి పేరు కృష్ణారెడ్డి గారి కలిసి వచ్చేలాగా, that is Venumadhav, Krishna నిలయం అని.
okay. అచ్చొచ్చిన కృష్ణా నిలయం. ఓహ్!
సో అలాగా చాలామంది ఇప్పుడు శ్రీకాంత్ గారు కూడా, sv krishna reddy గారి ఎన్ని సినిమాలు, ఆహ్వానం బ్లాక్ బాస్టర్, తర్వాత వినోదం బ్లాక్ బాస్టర్, ఇంకా జగత్బాబు గారు అయితే చెప్పక్కర్లేదు, శుభలగ్నం, మావి చిగురు, ఎలాంటి సినిమాలు.
అవును. అవును.
ఆ శుభలగ్నం కాన్సెప్ట్ అయితే ఇప్పటికీ మైండ్ బ్లోయింగ్ అసలు. భర్తనమ్మేయడం ఏంటమ్మా కదా, అంటే దానిలో కూడా అది జరుగుతుందా జరగదా, ఇప్పుడు ట్రెండ్ ప్రకారం జరుగుతుంది, భరణం తీసుకుంటున్నారుగా అదే.
అవును. అవును. అవునవును. అవును.
సో జరుగుతున్న దాన్ని అప్పటి ప్రేక్షకుల మైండ్ సెట్ కూడా ట్యూన్ అయ్యేలాగా మెప్పించి తీసాడు, వల్గారిటీ లేకుండా కుటుంబ సమేతంగా చూడగల సినిమాలు తీశాడు ఆయన అన్ని కూడా.
అవును. అవును.
సో అట్లాంటి శ్రీకాంత్ గారి ఎగిరే పావురం మాకు సూపర్ హిట్, చాలా అప్పట్లో లైలాని ఇంట్రొడ్యూస్ చేశారు.
అవును. లైలా.
అలా అన్ని చేసినప్పుడు ఇంకా రాజేంద్ర ప్రసాద్ గారు కెరీర్ స్టార్టింగ్ నాకు తెలిసి sv krishna reddy గారు ఫస్ట్ కొబ్బరి బొండా మీద తీశారు, తర్వాత రాజేంద్రుడు గజేంద్రుడు, తర్వాత మాయలోడు, మూడు వరుస హ్యాట్రిక్ హిట్ అనమాట.
అవును. అవును.
సో అట్లా అలాగా ఈ వినోదం సినిమాలో bandla ganesh గారి పాత్ర కూడా అప్పుడు ప్రొడ్యూసర్ గారికి లేదు, సినిమాల్లో చేస్తున్నవారు. సో ఆయన ఎప్పుడు కూడా ఎంత బాగా మాట్లాడతాడంటే, ఆయన నిన్న ఆవేదన కూడా నాకు అర్థమైంది ఏంటంటే, పాన్ ఇండియా కల్చర్ వచ్చేసాక ప్రతి ఒక్కరూ కూడా మినిమం రెండు భాషలైనా, అంటే చిన్న హీరో అయినా పెద్ద హీరో అయినా, పెద్ద హీరో అయితే ఇంకా మన డౌటే లేదండి, తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ తప్పితే ఇంగ్లీషు, జపనీసు ఇవన్నీ ఇంకా అవన్నీ వేరే పెడితే, చిన్న హీరోలు కూడా తెలుగు, తమిళ్, హిందీ లేదా తెలుగు, హిందీ అన్నీ అలాగ చేస్తూ ఒక్కొక్కరు సంవత్సరం ఇవాళ బ్యానర్ ప్రొడక్షన్ అనౌన్స్ చేస్తే మర్చిపోతున్నాం, నెక్స్ట్ ఇయర్ తర్వాత ఇది లాస్ట్ టైం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు రిలీజ్ అవుతుందా ఎవరికి అంటే, నాకు తెలిసి ఆంధ్ర సీడెడ్ నైజాంలో కూడా సరిగ్గా కలెక్షన్ రాని వాళ్ళకు కూడా సంవత్సరాలకు ఒక సినిమా చేస్తే ఇండస్ట్రీ ఎలా పచ్చగా ఉంటుంది చెప్పండి.
అవును సార్.
మరి ఇప్పుడు ఆయన అనేది అదే, sv krishna reddy లాంటి వ్యక్తి సంవత్సరానికి 2 సినిమాలు 3 సినిమాలు తీయలేదా? ఎన్ని హిట్లు అందరికి హిట్లు ఇచ్చాడు, ఒక్క పెద్ద హీరోలకు తప్ప. sv krishna reddy గారు ఒక నాగార్జున గారికి, బాలకృష్ణ గారికి తప్ప అందరికి హిట్స్ ఇచ్చారు.
అవును. అవును. అవును.
నాగార్జున గారితో వజ్రం అనే సినిమా తీశారు, ఎందుకో అది ఇప్పుడు చూసినా బాగానే ఉంటుంది, అది హిట్ అవ్వాలి అప్పట్లో. టాప్ హీరో సినిమా అయితే ఎక్సలెంట్ అసలు. అంటే ఒక సినిమా నేపథ్యం గుండమ్మ కథ స్టైల్లో ఆ ఒక వీధి రౌడీ లాంటి వాడు ఆ పెద్ద కుటుంబంకి వెళ్ళి అండగా నిలబడి కుటుంబాన్ని సెట్ చేస్తాడు.
ఓకే.
అలాగా అది కూడా చాలా బాగుంటుంది, సాంగ్స్ సూపర్. బట్ ఆ సినిమా కూడా ఒక బాలయ్య గారిది, నాగార్జున గారి వజ్రం తప్ప మిగతా అన్ని మొన్నటికి మొన్న ఏంటది పెళ్ళాం ఊరిళ్తే వరకు అన్ని సూపర్ హిట్లే ఎస్వి కృష్ణారెడ్డి గారు.
ఓకే.
పెళ్ళాం ఊరిళ్తే ఎంత బాగా ఆడింది అసలు సినిమా.
అవును. అవును.
సో అట్లాగా ప్రతీది చిన్న కాన్సెప్ట్తోనైనా మంచి కాన్సెప్ట్తో అయినా తక్కువ బడ్జెట్తో ఎక్కడెక్కడ పార్కుల్లోనో లేకపోతే బీచుల్లోనో సాంగ్స్ షూట్ చేసేసి హిట్లు కొడితే ప్రతి ఒక్కడు మాట్లాడితే మలేషియా, సింగపూరు, స్విట్జర్లాండ్, స్వీడన్ అంటాడు, యూరోపియన్ అంటాడు. ఒక్క సాంగ్కి ఒక సాంగ్కి.
థాయిలాండ్, అవును అవును.
మరి ఇట్లా తీసి ఎంత పెట్టుబడి పెట్టి ప్రొడ్యూసర్కి ఖర్చు పెట్టించేసి తీరా సినిమా ఆడుతుందా? ఈ శుక్రవారం రిలీజ్ అయితే మళ్ళీ శుక్రవారం వరకు ఉంటుందో ఉండదో తెలియదు.
అవును
మళ్ళీ శుక్రవారం కాదు, మళ్ళీ సోమవారం వరకు ఉండట్లేదు కదా.
అవును అవును అవును.
మొన్న రీసెంట్గా కూడా ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్స్, థియేటర్ ఓనర్స్ అది గొడవ ఎందుకు వస్తుందమ్మా? ఇవే సినిమా ఆడితే బాగా ఆడింది, మంచి కలెక్షన్స్ వస్తే వాడికి వచ్చే 1% కమిషన్ కూడా హ్యాపీ కదా. అన్ని కోట్ల టర్న్ ఓవర్లో ఇవాళ మార్కెట్ ఎంత పెద్దగా ఉంది అసలు.
అవును అవును.
ఓటీటీలు అంటున్నారు, శాటిలైట్ అంటున్నారు, ఆడియో రైట్స్ అంటున్నారు.
అవును.
ఇట్లా ఇంత చేస్తున్నప్పుడు ఇంకెంత బాగా మార్కెట్ చేసుకోవచ్చు. కాన్సెప్ట్ మెయిన్. ఇవాళ మొన్న కూడా, మొన్న అంటే ఒక 2-3 మంత్స్ బ్యాక్ ఈనాడు మ్యాగజైన్లో సండే మ్యాగజైన్ రాశారు, మలయాళం వాళ్ళు ఇట్లాగే sv krishna reddy గారి లాగా ఒక చిన్న చిన్న కాన్సెప్ట్తోనే సినిమాలు తీసేసి హిట్లు కొడుతున్నారు. మరి వాళ్ళేం పెద్ద పెద్ద భారీ సెట్లు వేయట్లేదే, పెద్ద పెద్ద కోట్లు ఖర్చు పెట్టి ఆర్ట్ డైరెక్టర్తో పెట్టించట్లేదు కదా, మరి అవి ఆడట్లేదా? ఇప్పుడు మంజుమల్ బాయ్స్ సినిమా లాంటి సినిమాలు ఎలాగ ఆడుతున్నాయమ్మా?
అవును.
ప్రేమలు అనే సినిమా ఎంత బాగా హిట్ అయింది, తెలుగులో కూడా హిట్ అయింది కదా. రీసెంట్గా మన తెలుగులో కూడా కమిటీ కుర్రోళ్ళు బాగా ఆడింది.
అవును. అవును.
ఒకప్పుడు కేర్ ఆఫ్ కంచరపాలెం, వాటిలో అంటే వాటిలో తెలియని క్యారెక్టర్ ఒకటి కూడా వాటిలో తెలియదు మనకి, ఆర్టిస్ట్ కూడా నోన్ ఆర్టిస్ట్ కాదు. మరి ఎట్లా? సినిమాలో సత్తా ఉంటే, కథలో సత్తువ ఉంటే ఎవరిని పెట్టినా ఆడుతుంది. ఆ టేకింగు, ఆ పిక్చరైజేషన్ వాల్యూస్తో వెళ్తే ఆయన అనేది, ఆయన ప్రొడ్యూసర్గా ఆ పెయిన్ ఉంటుంది కదా.
మీరు అన్నట్టు శేఖర్ కమ్ముల గారు డైరెక్షన్స్లో వచ్చేవి ఇన్వెస్ట్మెంట్ తక్కువైనా కూడా సూపర్ డూపర్ హిట్స్ అయిన చాలా మూవీస్ ఉన్నాయి.
ఈవెన్ శేఖర్ కమ్ముల ఫిదా ఎలాగ ఆడిందమ్మా?
అవును.
ఇప్పుడు ఆయన యుఎస్ వెళ్ళి పెట్టినా కూడా భారీగా సెటిల్ అయ్యలే. ఆయనకున్న ఎక్కడైతే ఆయన జాబ్ చేసుకునేవాడు, ఎక్కడైతే ఆయనకి జాబ్ చేసుకున్న పరిచయాలు ఉన్నాయో ఆ పరిచయస్తుల ఫ్రెండ్స్తోనే అక్కడక్కడ షూట్ చేసుకోని వచ్చాడు యుఎస్లో కూడా.
అవును. అవును.
ఇక్కడ ఎలాగో కరీంనగర్ ఎక్కడ ఉందా శిరీష్ గారు ఊరు దగ్గర, అక్కడ చేసుకున్నాడు కదా.
అవును.
సో అట్లాగా పిక్చరైజేషన్ చేసి అక్కడ వినోదం, 2.5 గంటల సేపు వినోదం పంచాలి ప్రేక్షకుడికి, అది కదా.
అవును.
సో ఇప్పుడు అది లేదు. పెద్ద పెద్ద హీరోలు కూడా చొరక పెట్టినట్టే. ఇప్పుడు హీరోలు అందరూ పాన్ ఇండియా మూవీసే సంవత్సరం ఒకటి.
సార్ ఫైనల్గా ఎందుకంటారు సార్, అంటే అప్పట్లో 3-6 మంత్స్లో షూట్ చేసి సినిమా రిలీజ్ చేస్తున్నారు, ఇప్పుడు ఎందుకు 1-2 ఇయర్స్ అట్లా అంత ఎందుకు గ్యాప్ తీసుకుంటున్నారు అంటారు? రీజన్ ఏంటంటారు?
ఎందుకంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఎంత డిలే అయితే అంత పెద్ద సినిమా, అంత గొప్ప. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
పాన్ ఇండియా మూవీస్ లాగా.
క్లాసు మాస్టర్ రాకముందు అందరూ వచ్చేసి ఉండేవాళ్ళు భయంగా.
అవును అవును.
కానీ ఇప్పుడు ఎలా వస్తున్నారు స్టూడెంట్స్? లేటుగా వస్తున్నాడు. ఏరా లేటుగా వస్తున్నా అంటే అందరి దృష్టి నా మీద ఒకసారి కాన్సన్ట్రేషన్ నా మీద పెరుగుతుంది కదా, ఎవరు వచ్చాడని చూస్తారు కదా, అందుకోసం లేటుగా వెళ్తున్నాను అంటున్నారు కదా.
<chuckles> అవును అవును.
అలాగా ఎంత లేటుగా రిలీజ్ చేసి ఎంత ఇదిగా అయితే అంత తోపు, అంత పెద్ద స్టార్ అని ఒక ఫీలింగ్.
ఓకే.
ఇప్పుడు ముహూర్తం షాట్ ఇప్పుడు కొడితే, ఇప్పుడు కొబ్బరికాయ కొడితే గుమ్మడికాయ కొట్టేసరికి కనీసం 2 ఏళ్ళు. ఇంకా దాంట్లో ఒక పెద్ద దర్శకుడు ఉన్నాడు మనకి, ఆయన సినిమా అంటే 5 ఏళ్ళు ఫిక్స్ అంట.
ఓకే.
ఇట్లాంటి కల్చర్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కడు పులి అయిపోతాడా? పులి దిక్కు చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఆయన స్టైల్ అయింది.
అవును అవును.
నువ్వు అలాగే పూరి జగన్నాథ్ గారు ఉన్నారు, హీరో ఎవడైనా అనవసరం, 60 రోజులు సినిమా అయిపోద్ది అంతే.
అవును అవును.
ఇవాళ స్టార్ట్ చేసిండు సరిగ్గా 60th day ఇవాళకి, మధ్యలో షూటింగ్ బ్రేక్ వస్తే లెక్క కాదని చెప్పారు. 60 రోజులు పని దినాల్లో 60 రోజులు గుమ్మడికాయ కొట్టేస్తాడు ఆయన. That is Puri Jagannadh style. అలా చేసుకోవచ్చు కదా. దానివల్ల ప్రొడ్యూసర్ కూడా ఇబ్బంది ఉండదు, ఇంకో 10 సినిమాలు తీస్తాడు.
అవును.
ఇండస్ట్రీ ఏమైపోతుంది? ఇంకా ఇండస్ట్రీ మీద డిపెండ్ అయ్యి ఇన్ని రకాల వెబ్సైట్ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ ఏమైపోవాలి?
సార్ మరి నేను ఫైనల్గా చూసుకుంటే sv krishna reddy గారి జన్మదిన వేడుకల్లో అలీ గారిని అండ్ ఆర్కే రోజా గారిని అయితే రాజేంద్ర ప్రసాద్ గారు దుర్భాషలాడారంటూ కూడా సోషల్ మీడియాలో అయితే ట్రోల్ అవుతుంది. ఏమంటారు సార్ దీని గురించి?
అది యాక్చువల్గా రాజేంద్ర ప్రసాద్ గారు నేను చూశాను, అచ్చిరెడ్డి గారికి ఉన్న నాకు రిలేషను అలా ఉండేది. ఎవడయ్యా ఎదురుగడ్డ నీకుంది బయటికి వెళ్ళాక అనుకునే వాళ్ళం, మళ్ళీ వీడొచ్చాడా ఆ డాష్ కొడుకు అను మళ్ళీ ఏందన్నా కలిసి మాట్లాడడం అలా లేకపోతే మన సినిమాలు చేయలేరు.
అవును.
అలా అయితే రాజేంద్ర ప్రసాద్ గారును రేలంగి నరసింహరావు గారు ఇంచుమించు 32 సినిమాలు ఏమో చేశారట ఆయన.
ఓకే.
32 సినిమాల్లో 5 6 పర్ఫెక్ట్గా రిలీజ్ అయ్యేట, మిగతా 27, 28 సినిమాలు కూడా మధ్యలో ఆగిపోయాయంట.
దేనికి సార్?
ఉత్తిగా ఇద్దరు మాట మాటకు గొడవ పడి వచ్చి ఊరికే ఆ సీన్ పెడితే బాగుంటుంది, లేదు ఈ సీన్ వద్దు ఇలా చేద్దాం, ఈయన ఏదో ఇంప్రూవైజ్ చేస్తే ఆ డైరెక్టర్ నేనా నువ్వా, నాకు అర్థమవుతుంది కదా ఈ సీన్ బాగోదు పండదు హిట్ అవ్వదు అని అనడం, ఇట్లా గొడవపడి ఇద్దరు మాట్లాడకపోతే మళ్ళీ దాసనారాయణ గారు ఎవరో వచ్చి సెటిల్మెంట్ చేయడం, అంతే.
ఓకే. ఆహా! ఓకే.
అక్కడ సినిమా ఆగిపోకూడదు, అట్లా ఉండేదంట.
అవును. అవును.
ఇప్పుడు అలా లేదు కదా, ఈగోలు వస్తున్నాయి. అలాగా ఆ సందర్భం వచ్చినప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు ఏం చెప్పారంటే, అచ్చిరెడ్డి వచ్చాడు చావగొడతారు మళ్ళీ అచ్చన్నా ఏంటని మాట్లాడుకున్నావా, అలాగా అచ్చిరెడ్డి గారికి తిట్టుకునే సందర్భంలో చెప్తుంటే అక్కడ కెమెరా ఆలీ గారి వైపు వెళ్ళింది కాబట్టి ఆయన తిట్టాడేమో అనుకోని ఒక ట్రోల్.
ఓకే.
అయితే ఈ మధ్యన ఆయన కొంతమంది సరదాగా చనువుకున్న వాళ్ళకి ఏ దొంగమండా కొడుకు ఏవా అన్న తిట్టదే, గొప్ప దొంగబడ వీడు చాలా డేంజరా బాబు వీడు ఉన్నాడనే అలా సరదాగా అంటారు కదా, మాటలు అంటారు.
క్యాజువల్‌గా కొన్ని కొన్ని మాటలనేస్తాం.
సో అట్లా అది యూట్యూబ్ ఇప్పుడు షార్ట్స్ వచ్చాక వైరల్ అయిపోతుంది. దాన్ని ఖచ్చితంగా ఆలీ రోజా గారు ఎందుకు వచ్చారమ్మా అంటే వీళ్ళిద్దరు వైసీపీకి చెందిన వాళ్ళనే చూడండి అక్కడ.
<chuckles> అవును.
అంటే సినిమాల్లో కూడా ఈ రాజకీయాలు చొప్పించేస్తున్నారు.
ఇక్కడ కూడా పొలిటికల్ టర్న్ తీసుకుంటుందని.
లేదు కదా. ఇప్పుడు రోజా గారు నిన్న ఇప్పుడు రోజా గారు వచ్చారా?
ఆ! అవును.
రాలేదు. ఆలీ గారు వచ్చారుగా.
హ్మ్.
మరి అలా అయితే అక్కడ ఒకప్పుడు ఇదే ప్యానెల్లో రాజేంద్ర ప్రసాద్ వేరేగా, శివాజీ రాజా వేరేగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు మా అసోసియేషన్లో.
హ్మ్.
తర్వాత కలిసి చేసినవి ఉన్నాయి, విడిగా చేసినవి ఉన్నాయి. మళ్ళీ అలాగే నిన్న శివాజీ రాజా గారు కూడా వచ్చారుగా, అవునా కదా?
హ్మ్. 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 హ్మ్.
అవి ఆ రాజకీయ పరంగా ఉండే వేరు, సినిమా పరంగా ఉండే ఇవి వేరు కాబట్టి ఆయన ఏదో క్యాజువల్గా అచ్చిరెడ్డి గారితో ఉండే దొంగ కూడా ఏమో వచ్చాడా ఈ పని చెప్తాను బయటికి వెళ్ళాక అని అట్లా చనువుగా చెప్పిన దాన్ని వైరల్ చేసి వీళ్ళు ఇండస్ట్రీ మళ్ళీ ఇక్కడ కూడా అంటే ఈయన ఏదో ఎన్టీఆర్ గారు అవార్డు గురించి చెప్పాడు కాబట్టి ఈయన టీడీపీ వాడని రాజేంద్ర ప్రసాద్, వాళ్ళిద్దరూ వైసీపీ వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును అవును.
ఈ ట్రోల్స్ మారాలమ్మా, మారితే బాగుంటుంది.
Okay okay sir, thank you.